హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే కర్రీ ఏమిటంటే గుమ్మడికాయ కర్రీ. గుమ్మడికాయ కర్రీ ఆరోగ్యానికి చాలా మంచిది. అటువంటి గుమ్మడికాయ కర్రీ చాలామంది పిల్లలు తినరు. అయితే అటువంటి వారి కోసం కూడా చాలా టేస్టీగా ఈ గుమ్మడికాయ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుని ఇంటిల్లపాదికి కూడా తినిపించవచ్చో అదే విధంగా నేను ఈ కర్రీని ప్రిపేర్ చేసి మీకు పూర్తి వీడియోని అందిస్తాను. మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ గుమ్మడికాయ కర్రీ గ్రేవీతో చాలా టేస్టీగా ఉంది. రైస్లోకి కానీ రోటీలోకి కానీ కూడా చాలా బాగుంటుంది. ముందుగా నేను పావు కిలో గుమ్మడికాయ ముక్కను తీసుకొని దానిని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధముగా శుభ్రంగా 4-5 సార్లు కడిగి కట్ చేసుకుని ఉంచుకున్నాను. పీళ్ళు మాత్రం తీసివేసుకోకూడదు. పై పీలు తీసివేసుకోకుండా ఉంటే గుమ్మడికాయలో ఉండే మనకి అన్ని రకాల పోషకాలు కూడా మన శరీరానికి అందుతాయి. ఈ విధముగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెను తీసుకుని గిన్నెలో 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యేదాకా వెయిట్ చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర రెండు కలిపి ఒకేసారి వేసేసుకుందాం. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసి వీటిని 2 నిమిషముల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత 2 లేదా 3 ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం కరివేపాకు, వీటినన్నింటినీ స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత 2 లేదా 3 పచ్చిమిర్చిని మధ్యలోనికి కట్ చేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధముగా పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. తర్వాత పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, చిన్న ఉల్లిపాయలు అయితే 2 ఉల్లిపాయలను మనం తరిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఏ విధంగా కట్ చేసుకున్నా సరే పూర్తిగా మీ ఆప్షనల్. మనకి ఉల్లిపాయలు ఇలా కొన్ని ఎక్కువ వేసినట్లయితే గ్రేవీ బాగా వస్తుంది. ఇలా ఉల్లిపాయలు మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పర్ఫెక్ట్గా వేగిపోవాల్సింది. అలా వేగినట్లయితే కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు 50% వరకు ఫ్రై అయిన తర్వాత మనం ఏ కర్రీ ప్రిపేర్ చేసినా సరే స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకుని దగ్గరే ఉండి మనం ప్రిపేర్ చేసినట్లయితే ఆ టేస్టే చాలా బాగా వస్తుంది కదా. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత 4 వెల్లుల్లిని తీసుకొని కచ్చాబిచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అయితే గుమ్మడికాయ కర్రీకి చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి కదా, గుమ్మడికాయ ముక్కలను వేసేసుకుందాం. నేను గుమ్మడికాయ ముక్కలను ఓన్లీ గింజలు తీసివేసి మాత్రమే కట్ చేసుకున్నాను. మీరు కూడా ఇదే విధంగా కట్ చేసుకుని వాడుకోవచ్చు. ఈ గుమ్మడికాయని ఇలా వాడడం వలన చాలా ఆరోగ్యానికి మంచిది. ఇలా గుమ్మడికాయ ముక్కలు వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా పసుపు అంతా కూడా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇలా పసుపు బాగా కలిసిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ బెల్లం తురుమును వేసుకొని తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, మనం కర్రీకి సరిపడా సాల్ట్ను కూడా వేసుకుని మొత్తం అన్నీ బాగా కలిసేలా గుమ్మడికాయ ముక్కలకు బాగా పట్టేలా గరిటెతో మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మనం 2 నిమిషములు మూతను పెట్టి మగ్గించినట్లయితే బెల్లంతో కారం ఉప్పుతో కలిపి గుమ్మడికాయ ముక్కలు ఉడికి చాలా పర్ఫెక్ట్గా ఉడికి చాలా స్మూత్గా చాలా టేస్టీగా తయారవుతాయి. మొత్తం ఇవన్నీ బాగా పట్టించిన తర్వాత మూతను పెట్టి 2 నిమిషములు ఉడికించి మూతను తీసి చూస్తే మనకి చూడండి అలా పర్ఫెక్ట్గా ఉడికిందో కదా, చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది గుమ్మడికాయ ముక్క. అయితే మనం కొంచెం చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి మరొకసారి మూతను తీసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని మనం గుజ్జు తీసుకొని చిన్న గ్లాసుడు రసం వేసుకోవాలి. ఈ రసం వేసిన తర్వాత 2 లేదా 3 నిమిషములు మనకి మీడియం ఫ్లేమ్లో ఉడికినట్లయితే మన కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. రైస్లోనికి కానీ రోటీలోకి కానీ చాలా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో వచ్చే గుమ్మడికాయ కర్రీని మీరు కూడా తప్పకుండా తయారు చేసుకుని మీ ఇంటిల్లపాదికి టేస్ట్ చూపించండి. చూడండి, మనకి గుమ్మడికాయ కర్రీ 2-3 నిమిషములు ఉడికిన తర్వాత పర్ఫెక్ట్గా దగ్గరికి వచ్చేసింది కదా. ఇక మనం స్టవ్ బంద్ చేసి మన ఇంట్లోని వారందరికీ సర్వ్ చేసుకోవచ్చు. ఈ గుమ్మడికాయ కర్రీ ఇదే పద్ధతిలో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.